ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అవిసె గింజల లడ్డు తయారు ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఆరోగ్యానికి చాలా మంచిదండి. కాలు కేజీ అవిసె గింజలు తీసుకోవాలి, వంద గ్రాముల సాయి నూగులు తీసుకోవాలి, వంద గ్రాముల కొబ్బరి తురుమును పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండలను తీసుకొనేసి స్టవ్ మీద పెట్టేసి వేడెక్కిన తర్వాత సాయి నూగులు అవిసె గింజలను వేయించుకోవాలన్నమాట. ముందుగా అయితే అవిసె గింజలు ఏం చేసుకుంటున్నాను, అది కూడా లో ఫ్లో మీద హై ఫ్లో మీద చూసుకుంటూ చిటపటలాడుతూ మంచి సువాసన వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా వేయించుకుంటూ ఉండాలి. అవిసె గింజలు చాలా ఆరోగ్యానికి మంచిదండి. గుండె జబ్బులు, కీళ్ళ నొప్పులు, ఆస్మా, మధుమేహం, తర్వాత పెద్ద పేగు క్యాన్సర్ వంటి వాటిపై ప్రభావం ఎక్కువ చూపిస్తుంది. అందుకోసం తప్పనిసరిగా అవిసె గింజల్ని తింటూ ఉండాలి అప్పుడప్పుడు మనం. ఆరోగ్యానికి ఇవి చాలా మంచిదన్నమాట. చూస్తున్నారు కదా, తర్వాత ఈ వేడెక్కిన తర్వాత వీటిని పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత సాయి నూగులను పోసుకోవాలి. ఈ సాయి నూగులు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. రో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, మెదడును ఆరోగ్యంగా ఉంచుతుంది, ఎముకలను పుష్టిగా ఉంచుతుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, రక్తపోటుని రానికుండా చేస్తుంది. చూస్తున్నారా, ఈ సాయి నూగుల్లో కూడా ఎన్ని ఉన్నాయో పోషకాలు విలువలు. మనం ప్రతి ఒక్కటి కూడా చాలా ఆరోగ్యానికి మంచిదన్నమాట. ఇలాగ అన్నీ వేయించుకున్న తర్వాత కొబ్బరి మడుకు వేయించుకోకూడదండి, పక్కన పెట్టేసుకోవాలి. కొబ్బరి కూడా ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. శరీరంలోని వ్యర్థ పదార్థాలను బయటకు పంపుతుంది, దెబ్బతిన్న వాటిని కూడా వృద్ధి చేస్తుంది అన్నమాట. అంటే కణాలను వృద్ధి చేస్తుంది అనమాట. కాల్షియం బైకార్బోనేట్ కూడా ఎక్కువ ఉంటాయి. తర్వాత బెల్లము, బెల్లము ఆరోగ్యానికి చాలా మంచిది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గిస్తుంది, ఉబ్బసారం తగ్గిస్తుంది. మనం అన్నం తిన్న తర్వాత రోజు కొద్దిగైనా సరే బెల్లం తింటూ ఉండాలన్నమాట. ఐరన్ కూడా ఎక్కువ ఉంటుంది వీటిల్లో, అందువల్ల. తర్వాత వీటిని అన్నిటినీ కూడా ఒక మిక్సీ జార్లో మిక్సీ చేసి పట్టేసుకోవాలన్నమాట పొడేసి. నేనైతే కాలు కేజీ దాకా బెల్లాన్ని అయితే వేసేసుకున్నానండి. వీటన్నిటికి కూడా కరెక్ట్గా సరిపోయింది. తీపి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది లడ్డు అయితే మటుకు. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి, మీరే చెప్తారు. వీటిని అన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట మిక్సీ జార్లో. ఇలా చేసుకుని ఒక బౌల్ తీసుకుని బౌల్లో అన్నిటిని కూడా వేసేయాలి మనమైతే మటుకు. నేను విడివిడిగా వేసుకున్నాను, కొంచెం బెల్లం వేసుకుంటూ అన్నిట్లో కలుపుకుంటూ ఉన్నాను అన్నమాట. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు కూడా చేయండి, పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా తినొచ్చు. ఆరోగ్యానికి ఎన్నో మేలు చేస్తుంది, అసలుకి అంత ఔషధంగా పనిచేస్తుంది. డాక్టర్ దగ్గరికి కూడా పోబలేదు. ప్రతి నిత్యం కూడా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు తప్పకుండా తినాలి ఈ లడ్డునైతే మటుకు. మేము అది పనిగా చేసుకొని తింటూ ఉంటాం ఇంట్లో. ఎన్నిటిని కలుపుకొని ఒక గిన్నెలో దీని మోతాదులో నెయ్యి సువాసన వచ్చే మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యిని వాడుతూ ఉంటాం మేమైతే మటుకు. కొనుక్కొని రాము ఆల్మోస్ట్ అయితే మటుకు. వీటిని తగినంత నెయ్యి, నాకైతే వంద గ్రాముల దాకా నెయ్యి పట్టింది. వీటిని ముద్ద వచ్చేంత వరకు నెయ్యిని పోసుకుంటూ కొద్ది కొద్దిగా మొత్తం పొడి కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా వీటిలో చూపించిన విధంగా నెయ్యిని వేసుకుంటూ కొద్ది కొద్ది కొద్దిగా ముద్ద వచ్చేంత వరకు నెయ్యిని వేసుకుంటూ ఉండాలన్నమాట. అంటే దాదాపు వంద గ్రాముల దాకా నాకు నెయ్యి పట్టిందన్నమాట.
వీటిని సన్న చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఒక డబ్బాలో ఎత్తి పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అన్ని ఆరోగ్యకరమైన లక్షణాలు ఉన్నాయండి. ఇప్పుడు ఓపిక లేక ఎవరు చేసుకోవటం లేదు. చాలామంది కూడా ట్యాబ్లెట్స్ వేసేసుకుంటా ఉన్నారు, వాటిలో ఉంటాయి వీటిలో లేకపోయినా అని. ప్రతి ఒక్కరూ కూడా ఇవి ట్రై చేసుకోవాలి. ఇంట్లో కొనుక్కుంటే ఏమీ రాదు. చెత్త చెదారని తింటూ ఉంటాం, అవన్నీ ఆపేసేయండి. పిల్లలు ఇంటికి రాగానే ఇలాంటి అలవాటు చేయండి, ఇలాంటి పెడుతూ ఉండండి. అన్ని పోషకాలు విలువ గల వస్తువులే మనం ఉపయోగించింది కూడా అసలుకి మనకు టైం పాస్ అయినట్టు ఉంటుంది, వాళ్ళకి చేసి పెట్టినట్టు ఉంటుంది, ఇంట్లో అందరు తింటుంటారు. ఈ మోతాదు చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకొని ఇట్లా ప్లేట్లో పెట్టుకొని అన్నీ ఆరబెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మీరు ఎప్పుడెప్పుడు చేసుకొని ఎప్పుడెప్పుడు తినాలి అని అనిపిస్తుంది కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి, అద్భుతంగా ఉంటుంది. మీ జన్మలో మర్చిపోలేరు, అంత రుచిగా ఉంటుంది.